kartheekamasam ప్రాముఖ్యత ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నిత్యం వేకువజామునే నిద్రలేచి దీపారాధనతో మొదలయ్యే రోజు సూర్యాస్తమయం తర్వాత దీపారాధనతో ముగుస్తుంది. భక్తి శ్రద్ధలతో భగవంతుడికి నమస్కరిస్తారు. అందుకే కార్తీకం నెల రోజులు ఆలయాలు కళకళలాడిపోతుంటాయి. ఇక ప్రత్యేకంగా శివాలయాల్లో kartheekamasam సందడి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వేకువజామునే ఆలయం చుట్టూ ఉండే దీపాలు చూస్తుంటే ఆకాశంలో నక్షత్రాలని ఇక్కడే ఉన్నాయా అనిపిస్తుంది. ఎవరికి సమీపంలో ఉండే ఆలయాలకు వారు వెళ్ళి దీపారాధన, ప్రత్యేక పూజలు చేస్తారు, దర్శనం చేసుకుని వస్తారు. అయితే ఎంత దూరంలో ఉన్నా సందర్శించాల్సిన కొన్ని ఆలయాలుంటాయి. అలాంటి ఆలయమే మన భాగ్యనగరంలో ఉంది. అది అర్ధనారీశ్వర ఆలయం. హైదరాబాదులోని హైటెక్ సిటీకి కూతవేటు దూరంలో ఉన్న కొండాపూర్లో కొలువుదీరింది అర్ధనారీశ్వర ఆలయం. శివపార్వతుల సమ్మేళన రూపంగా భక్తులు ఆరాధిస్తారు. తెలంగాణలో ఏకైక అర్ధనారీశ్వర ఆలయంగా పేరుగాంచింది. ఈ ఆలయం నగర మధ్యలో ఉన్నప్పటికీ లోపలకు అడుగు పెట్టగానే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ ఆలయం రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పదకొండున మధులత మహిపాల్ యాదవ్ నిర్మించారు. మహాబలిపురం అంటే తమిళనాడు నుంచి బ్లాక్ గ్రానైట్ విగ్రహం తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. ఆలయం పూర్తిగా నల్లరాతితో నిర్మించి ఉండటం విశేషం. గర్భగుడిలో అర్ధనారీశ్వర విగ్రహం ఐదడుగుల ఎత్తులో దర్శనమిస్తుంది. ఇక్కడ పెద్దమ్మ తల్లి, రేణుక ఎల్లమ్మ, నాగదేవతలు, కాత్యాయని, స్కందమాత, కూష్మాండ శక్తి స్వరూపిణి కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ పెద్దమ్మ తల్లి, రేణుక ఎల్లమ్మ, నాగదేవతలు, కాత్యాయని, స్కందమాత, కూష్మాండ శక్తి స్వరూపిణిని కూడా దర్శనం చేసుకోవచ్చు. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, ఆ తర్వాత సాయంత్రం ఐదున్నర నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు భక్తులకు అనుమతి ఉంటుంది. kartheekamasam మహాశివరాత్రి పర్వదినాల సమయాల్లో స్వల్పంగా మార్పులు ఉంటాయి. ఇక్కడ నిత్యం సాంప్రదాయ పూజలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. గోడలపై ఆర్ట్ వర్క్ భక్తులను ఎంతో ఆకట్టుకుంటుంది. ఇంకెందుకు ఆలస్యం? అసలే ఈ ఆలయాన్ని దర్శించడానికి ఇంతకన్నా మంచి సమయం ఉంటుందా చెప్పండి? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. om namashivaya.